రేపే బిగ్ డే, రేపే పోలింగ్ డే. అయితే రేపు జరిగే ఓటింగ్ కు వర్షగండం పొంచి ఉన్నట్టుగానే కనిపిస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పలు చోట్ల భారీగా వర్షం కురుస్తోంది. రేపు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉంది అంటూ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఆసిఫాబాద్ లో పన్నెండు చోట్ల కరెంటు కట్ అయింది. వరంగల్ జిల్లాలో కుండపోత వర్షం కురుస్తోంది. చాలా ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. చీకట్లో ఇబ్బందులు పడుతున్నారు పోలింగ్ సిబ్బంది. అల్లూరు జిల్లా సీలేరును భారీ వర్షం ముంచెత్తింది. వారపు సంత కావడంతో దుకాణదారులు ఇబ్బందులు పడ్డారు. జిల్లాలో చాలా చోట్ల ఈదురుగాలులతో కూడిన వర్షం పడింది. ఇక కామారెడ్డిలో ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ మైదానం నుంచి వీవీప్యాట్లు, ఈవీఎంలు తరలిస్తున్న సమయంలో ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం దంచికొట్టింది. వర్షంలో తడుస్తూనే పలు ప్రాంతాలకు ఎన్నికల సిబ్బంది తరలి వెళ్లారు. ఇక కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. ఎన్నికల సామాగ్రి డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో భారీ వర్షానికి టెంట్లు పడిపోయాయి. దీంతో ఎన్నికల సిబ్బంది వరండాలో తలదాచుకున్నారు. ఇక ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షంతో చాలా ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. చిమ్మ చీకట్లో ఇబ్బందులు పడుతూనే విధులు నిర్వహిస్తున్నారు ఎన్నికల సిబ్బంది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఎన్నికల సిబ్బందిని తీసుకుని వెళ్తున్న బస్ వరదల్లో చిక్కుకుంది. జిల్లా కేంద్రం నుంచి కెరమెరి మండలం కరంజీవాడకు వెళుతుండగా కరంజీవాగు వరద ఉధృతికి బస్సు బురదలో కూరుకుపోయింది. డ్రైవర్ చాకచక్యంగా వ్యవహరించడంతో ప్రమాదం తప్పింది. ఇక మెదక్ జిల్లా పెద్ద శంకరంపేట మండలం రామోజీపల్లి గ్రామంలో పిడుగుపాటుకు ఇద్దరు మృతి చెందారు. పొలంలో వడ్ల కుప్ప పైన టార్పెంట్లు కప్పడానికి వెళ్ళినప్పుడు ఈ ప్రమాదం జరిగింది. కడప జిల్లా పులివెందులలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఎన్నికల స్ట్రాంగ్ రూమ్ దగ్గర భారీ ఈదురుగాలులతో కూడిన వడగళ్ల వర్షం కురిసింది. వడ గాలివానకు షామియానాలు నేలకూలిపోయాయి. కుర్చీలు, ఇతర సామాగ్రి చెల్లా చెదురయ్యాయి. ఎన్నికల సామాగ్రిని బస్సులో చేర్చిన తర్వాత వర్షం రావడంతో ఎన్నికల సిబ్బంది ఊపిరి పీల్చుకున్నారు.